మీ Abhiruchi.
Vankaya Majjiga Pulusu కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వంకాయలు 2, మజ్జిగ 1 కప్పు, శనగపిండి అరకప్పు, తరిగిన టొమాటోలు 2, తరిగిన ఉల్లిపాయ 1, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, ఎండుమిరపకాయలు 2, అల్లం చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు 3, నూనె 2 టేబుల్ స్పూన్లు.
అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని పెట్టుకోవాలండి.
ఓకే.
ఆయిల్ వేసుకుందాము. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర,
ఓకే.
కరివేపాకు, వంకాయ ముక్కలు, ఆనియన్, కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఉప్పు, పసుపు.
కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాంలే.
ఓకే, సరిపోతుందా?
మూత పెట్టేద్దాము.
చూద్దాం ఒకసారి.
చూద్దామండి. కొంచెం వాటర్ పోద్దాము.
దీనికి మజ్జిగ ఎలా? పుల్లటి మజ్జిగ అయితే బాగుంటుందా లేకపోతే?
అంటే వాళ్ళ టేస్ట్ని బట్టండి, మరీ అంత పొల్లటివి బాగోవు, కొంచెం నిన్నటివి అయితే బాగానే ఉంటాయి. అవసరం లేదంటే ఫ్రెష్ అయినా బాగానే ఉంటాయి.
ఓకే ఓకే
ఇవి కొంచెం ఉడికినాయి కదండి, టొమాటో కూడా వేసేసుకుందాము.
ఓకే.
రెండు కలిసి ఉడుకుతాయి. సిమ్లో పెట్టేసేసి మూత పెట్టుకుందాం.
ఇప్పుడు వేరే ప్రాసెస్ ఏమైనా చేసుకోవచ్చా?
అవునండి, మజ్జిగలో శనగపిండి కలుపుకోవాలండి కొంచెం.
ఓకే, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి.
అవును, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ ఉడికినాయేమో చూద్దామండి. నెక్స్ట్ అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు మజ్జిగ పోసేసుకుందామండి. కొంచెం వాటర్ కూడా పోసుకుందాము.
మళ్ళీ ఇది దగ్గర పడిపోకుండా మనం చూసుకొని దింపేసుకోవటమే.
కలపెట్టాలండి, శనగపిండి కదా దగ్గర పడిపోతుంది చూసుకోకపోతే కనుక.
ఓకే ఓకే
ఇది కొన్ని ఉడికిపోయింది కదా.
ఓకే ఓకే.
ఇందులో కావాల్సిన వాళ్ళు ఈ కారం సరిపోదంటే ఎర్రకారం కూడా వేసుకోవచ్చండి.
ఎప్పుడు వేసుకోవచ్చు అది మనం? అంటే ముక్కలు వేసినప్పుడు వేసుకోవచ్చా?
ముక్కలు వేసినప్పుడు కాదు, పచ్చిమిర్చి కారం వేసాం కదా, దాంతోపాటే వేసేసుకోవచ్చు.
ఓకే, అయిపోయినట్టేనా?
అయిపోయిందండి.
ఓకే
వేడి వేడి Vankaya Majjiga Pulusu రెడీ అండి.
ఓకే. చూసారు కదండి, వేడివేడిగా Vankaya Majjiga Pulusu రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.